రోజు రోడ్డు మీద వెళ్తున్నాను ఆటో వాడు నన్నే గుద్దీ నా మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు చెప్పు తీసుకొని ఓ కొట్టాలనిపిస్తా కొట్టేస్తా మళ్ళీ అదే బీద వాళ్ళు ఎవరైనా రోడ్ మీద కనిపిస్తే రారా తమ్ముడు అని చెప్పి మంచిగా మాట్లాడతాను నేను లవ్ చేస్తా లవ్ చేస్తా నా కామెంట్స్ కూడా మంచి కామెంట్ చేస్తే మంచికి రిప్లై ఇస్తాను రెండు సార్లు చూస్తా నచ్చకపోతే నేను కూడా తిట్టేస్తాను ఎంతకని చూస్తా నేను ఈ మధ్య ఒక కామెంట్ రిప్లై కూడా చూసాను అసలు ఇంకా మొహం ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళు అనిపించింది అంటే డైరెక్ట్ ఫోటో మరి నన్ను అంటే ఊరుకున్నారా అన్నారు అత్తమ్మని అన్నారు పిల్లల్ని కూడా అంటారా అసలు ఊరుకునేదే లేదు ఫ్యామిలీ అన్నారు అంటే రీజన్ ఉంటే పడతాం మేము నలుగురిలో కనిపిస్తున్నాం కాబట్టి నలుగురిలో కనిపిస్తున్నాం కాబట్టి అనేవాళ్ళు అంటూ ఉంటారు అవి కూడా తీసుకోవాలి ఇప్పుడు మీ వీడియోస్ చాలా బాగున్నాయన్నప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాం నచ్చలేదు అంటే అందరికి నచ్చాలని కూడా లేదు అందరికి నచ్చ నచ్చేలాగా అందరూ చేయలేరు అవి కూడా తీసుకుంటాం గానీ ఆ మీ అత్తకి ఆ ఓడి దానికి ఆ కట్టింగ్ అవసరమా మీ పిల్లలేంటి వాడు ఎందుకు అలా ఉన్నాడు వీడి నా బాబుకి ఎత్తు పనులు ఉన్నాయని పెట్టారు పిల్లకాయ పిల్లాడు చిన్న పిల్లాడు ఏదైనా అట్లానే పెడతారు అట్లా పెట్టడం ఏంటి అది నాకు నచ్చలేదు అది నిజంగా నేను చెప్తున్నా అసూయ అంతే మీరు ఇంత బాగా ఎదుగుతున్నారు అసలు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి బాగా చేసుకుంటున్నారు అని అసూయ తప్ప లేదు మీరు మీరు వంద వంద గురించి అట్లా అని అందరు అలా బెటర్ ఓన్లీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఎంత లవ్ చేస్తారు తెలుసా కనిపించినప్పుడు మీరు మా ఇంట్లో అమ్మాయి లాగా కనిపిస్తున్నారు మీరు మా లాగా ఉన్నారు అని యశు ఎప్పుడో ఒకసారి చీర కట్టుకుంటుంది ఇన్ని కాంప్లిమెంట్స్ ఇస్తారు తెలుసా ఇట్లుంది అట్లా దానికి రెడీ అవ్వడం కూడా ఇష్టం ఉండదు అసలు కెమెరా ముందుకి రావాలంటే భయపడుతుంది ఎందుకంటే పెట్టే కామెంట్స్ నువ్వు ఎందుకు ఇంత అది ముందు చిన్నప్పటి నుండి బొద్దుగుంటుంది ఇప్పుడు మేము మొత్తం ఫైవ్ మెంబర్స్ మా పెద్ద చెల్లి బొద్దుగుంటుంది నేను సన్నగా ఉంటాను మా తమ్ముడు పెద్ద తమ్ముడు ఎక్కువ ఉంటారురా ఒక్కొక్క లాగు ఉంటారు ఏంటి మోస్తున్నారా వచ్చేవన్న వాళ్ళు ఆయనకు లేని ప్రాబ్లం అండ్ ఇట్లనే బాగుంటుంది తను లాగున్నా సన్నగా ఉన్న వన్ థింగ్ ఏంటి మనం హెల్తీగా ఉన్నామా యాక్టివ్గా ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలి అట్లా మొహం పట్టుకుని అంటే కాన్షియస్ అయిపోతుంది అంతకుముందు ఎవరేమన్నా పట్టించుకునేది కాదు నువ్వు ఎందుకు అట్లా నీలాగా నువ్వు ఉండాలి అని నేను చెప్తాను నిన్ననే అయింది క్లాస్ నాకు అది అయిందా నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు అది మాత్రం ట్రూ ఎంత క్యూట్ ఉంటావు మనకి నచ్చుతుంది నాకు నచ్చుతుంది అంతకు ముందు డ్రెస్సింగ్ వేరేలా ఉండేది నాకు నచ్చినట్టు ఇలా కాదు పాప ఇలా అంటే చెప్తే వింటుంది అని మార్చుకుంటుంది అందరు ఒకేలాగా ఉండరు కదా ఎందుకు ఉండాలి అప్పుడు జీన్స్ షార్ట్స్ ఎక్కువ వేసుకునేదాన్ని ఇప్పుడు పద్ధతిగా ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలి అని చెప్పేసి అట్లా అని రోజు మేము రోజు చుడిదార్లు వేసుకుని రోజు చీర కట్టుకోమంటే నేను కూడా కట్టుకోను బీచ్కి వెళ్ళినప్పుడు ఫ్రాక్ లు వేసుకుంటాం షార్ట్స్ వేసుకుంటాం జీన్స్ వేసుకుంటాం అది ఏజ్తో కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ సంబంధం లేదు మనకి ఎంత వరకు సూట్ అవుతున్నాయి మనం ఎక్కడున్నాం ఏం వేసుకుంటున్నాం అన్నది ముఖ్యం అండ్ మనం వేసుకున్న బట్టలు మన ఫ్యామిలీకి నచ్చాయా నీకు కంఫర్ట్ ఉందా లేదా అన్నది ముఖ్యం ఓకే సో అది మేము ఫీల్ అవుతాం ఓకే సక్సెస్ఫుల్ ఉమెన్ వెనుక ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ ఆర్ సపోర్టివ్ హస్బెండ్ అయితే మాండెటరీగా ఉండాలి యస్ మీరిద్దరు ఇంత సక్సెస్ఫుల్ గా యూట్యూబ్ రన్ చేయడానికి ఎవరు కారణం అని చెప్పొచ్చు ముందు వెనకాల ఇటు సైడు అటు సైడ్ వాళ్ళు హ్యూమర్ భలే పెరిగిపోయింది తెలిసే ముందు పిల్లలు తెలుసా వాళ్ళ అమ్మాయి ఇప్పుడు ఉంటది ఇప్పుడు ఉండదు వస్తారు అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అవుతారు అమ్మ నువ్వు ఎందుకు వెళ్తున్నావు అమ్మా అందరు అమ్మలు వెళ్ళట్లేదు కదా చిన్నోడు వాయిస్ ఉంటున్నావు అమ్మాయి ఎందుకమ్మా కానీ వాళ్ళు ఫిక్స్ అవుతారు మళ్ళీ ఒకవేళ వాళ్ళకి ఇంపార్టెంట్ గా డే కావాలి అనుకుంటే అమ్మ పలానా డేట్ పిటిఎం ఉంది టీచర్ నేను రమ్మనింది ఆడే ఎక్కడ షూట్ పెట్టుకోవద్దు ఆ రోజు రావాలే చెప్తాం మేము ఉంటాం మగుళ్లు వదిలేసి రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటారు ఎప్పుడు మా మగులకి మీకు ఎందుకు అసలు ఎక్కడ ఎందుకు ఎక్కడ ఎందుతారు మీకు ఎందుకు ఇది నా సరే మీరేం చెప్పగలరు ఇప్పుడు నేను ఇంట్లో మా ఆయన ఇంట్లో కూర్చోడగా మా ఆయన పని మాయనకు ఉంటది నా పని నాకు ఉంటది ఆయన వచ్చే టైం నాకు తెలుసునే నా టైం కి ఉంటాను ఇప్పుడు నా భర్తకి లేని ప్రాబ్లం వాళ్ళకి నీకు ఎందుకు మా అత్తకి లేని ప్రాబ్లం ఫస్ట్ థింగ్ మా అత్తమ్ నేననే కాదండి ఏ ఉమెన్ అయినా వర్క్ చేయాలి ఎందుకంటే నలుగురిలో తిరుగుతే తెలుస్తుంది రేపు పొద్దున ఈ రోజు ఉన్న జీవితం రేపు ఉంటుంది అని నువ్వు చెప్పలేవు కదా కరెక్ట్ సో మనం ఎవరు ఉన్నా లేకపోయినా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటే కానీ వర్క్ విషయానికి వచ్చినప్పుడు ఎవరిది ఇండివిజువాలిటీ వాళ్ళకే ఉండాలి ఉండాలి ఎవరి ఐడెంటిటీ వాళ్ళకే ఉండాలి నువ్వు హస్బెండ్ ఉన్నా లేకపోయినా నీ ఖర్చులకి నువ్వే సంపాదించుకోవాలి నీ హస్బెండ్ కోటీశ్వరుడు కానీ నువ్వు టిక్ టిక్లీ కొనుక్కోవాలన్నా వాచ్ కొనుక్కోవాలన్న డ్రెస్ కొనుక్కోవాలన్నా నేను ఇప్పుడు రోజుకి ఒక డ్రెస్ వేసుకుంటా వైశ్వ ప్రతిసారి నేను మా ఆయన నాకు ఇష్టం కూడా అది ఏదైనా సరే ఎంత పెద్ద ఇంటికి ఇచ్చినా కూడా మనకంటూ అమ్మ నాన్న చదివిచ్చారు కదా దానికి కనీసం కొంచెం అంతే అని మా డాడీ నీకు ఏదేమైనా చదువుకున్న దానికి ఎన్ని జాబ్ చేసుకుంటే నీ నీ కాన్ఫిడెన్స్ నీకే ఉంటుంది మా అమ్మ చెప్పింది మా నాన్న చెప్పింది మా అత్తమ్మ చెప్తుంది ఆయన కూడా మాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు ఇప్పుడు మేము ఇద్దరుమే కార్ వేసుకుని వెళ్ళిపోతాం ఎక్కడో ఇప్పుడు వారణాసి వెళ్తాం వైజాగ్ వెళ్తాం విజయవాడ వెళ్తాం హోటల్ రూమ్స్ తీసుకుంటాం మా ఆయనకి చెప్తాం ఒకసారి ఆయన బుక్ చేస్తాడు ఇష్యూ చేస్తుంది ఏం చేస్తాను వెళ్తాం ఎవరితో ఉన్నారు ఎక్కడున్నారు ఏ హోటల్ ఎప్పుడున్నారు ఎవరితో కలిసారు మాట్లాడాలి క్వశ్చన్ రాదు సార్ అంటారా వెళ్తుంది పప్పుతో కదా ఒక రోజు నాకు బాగాలేదనమాట ర్యాషెస్ వచ్చాయి ఎండ తగిలితే నాకు కొంచెం అప్పుడు స్కిన్ డెలికేట్ అయిపోయి ర్యాష్ వచ్చింది అనమాట నాకు ర్యాష్ వచ్చింది కనీసం నేను ఎలా ఉన్నాను ఫోన్ కూడా చేయలేదు పక్కన మీ అక్కడ నేను ఎందుకు పట్టించేనెందుకు కాల్ చేస్తాను ఇంకో థింగ్ ఏంటంటే మేము లేదు దగ్గర నుండి బ్రేక్ఫాస్ట్ చేసింది లంచ్ చేసింది అన్ని షార్ట్ లో వస్తాయి కదా వాళ్ళకి తెలుసు మేము ఎక్కడున్నాం ఇప్పుడే వీడియో చూసాలే మీరు ఎక్కడ అది ఏంటి అంటే చూపించుకోవాలి వ్యూస్ కోసం అనే దానికన్నా ఇప్పుడు నువ్వు ఒక ఛానల్ పెట్టావురా నీకు నువ్వు వీడియో పెట్టిన వెంటనే నీకు టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వ్యూస్ వస్తుంది నీకు ఒక కిక్ వస్తుంది ఇంకా చేయాలి అని ఉంటది అది మాకు ఎప్పుడు మా బ్లడ్ లో ఉంటది కాకపోతే నిజం అది అది ఎప్పుడు ఉంటది కాకపోతే ఏంటి అంటే కొంతమంది పిల్లలు ఫారెన్ లో వాళ్ళు లేకపోతే హౌస్ వైఫ్స్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు మేము ఒక సీరియల్ లాగా మమ్మల్ని మాకు ఎడిక్ట్ అయిపోయారు కదా ఏవి లెక్క వాళ్ళు ఎక్కడ ఉన్నారు స్వప్నకి ఏడు ఉంది ఇష్యూ ఎక్కడుందని మమ్మల్ని అట్లా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కొంతమంది ఏంటంటే పిల్లల దగ్గర లేరా మాకు మీ వీడియోస్ చూస్తే మా పక్కనే ఉన్నట్టు మాట్లాడినట్టు ఉంటుందని వాళ్ళ కోసం ప్రతి ఒక్కటి అలా పెడతాం కానీ మూమెంట్స్ ఉంటాయి ఉంటాయి మీకు లైఫ్ వ్యూస్ కోసం డబ్బుల కోసం అంటే మరి ఎవరైనా ఫ్రీగా జాబ్ చేస్తారా ఇది మా జాబ్ సో మా టైం ని ఇస్తున్నాం ఎవరైనా జాబ్ ఏంటి స్పెండింగ్ యువర్ అండ్ ఎర్నింగ్ అట్లా కదా సో మాది వీడియోస్ నుండి వైజాగ్ వెళ్ళడం కంటిన్యూగా డ్రైవ్ చేయడం మామూలు విషయం అస్సలు కాదు సో వైజాగ్ వెళ్తాం చెరి స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి ఫుడ్ పెట్టాలని ఏ మదర్ కైనా ఉంటుంది కానీ ఓన్లీ వీక్ లో వన్ డే నేను వాళ్ళతో డే అంతా స్పెండ్ చేయగలను మిగతా ఏ మదర్ అయినా మిస్ అవుతుంది కదా అది జాబ్ పర్పస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క జాబ్ స్టైల్ ఉంటుంది కదా సో అది అర్థం చేసుకోరు రోడ్ల మీద పడి పిల్లల్ని వదిలేసి హస్బెండ్ వదిలేసి తిరుగుతున్నారు అంటే ఎక్కడున్నా మేము టచ్ లోనే ఉంటాం హస్బెండ్ కాల్ లోనే ఉంటాం పిల్లలు స్కూల్ కి వెళ్ళారు వచ్చారు అని మాకు తెలుస్తూ ఉంటాయి ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తారు అదే నాకు నచ్చదు ఓకే వాళ్ళకు ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు హస్బెండ్ ఉంటారు కదా ఆయన ఆలోచించకుండా పెట్టేస్తారు మీ గురించి దిలీప్ గారి విషయం గురించి అయితే ఎన్ని కామెంట్స్ అక్క ఆ స్వప్న వాళ్ళకి బ్రాండ్ అంబాసిడరు అవన్నీ ఉట్టిగా హైలైట్ చేసి చెప్పేస్తుంది ఎత్తేతి చెప్తుంది అంతే ఏ ఉండదు డొల్ల మిస్ వాళ్ళిద్దరు అంతే ఊత కొట్టుకుంటారు ఊ కొట్టుకుంటుంటారు ఊరికే అని చెప్పేసి ఈ కామెంట్ అయితే చాలాసార్లు చూశాను నేను లాస్ట్ టైం దిలీప్ గారిని కూడా అడిగాను ఇదే విషయం గురించి నేను సరే ఇప్పుడు నేను ఏదో హైప్ చేశాను మిస్ అమ్మని కావాలని